Hi friends, this is Venkat from VLR Training. నేను యాక్చువల్గా digital marketing trainer cum developer, అలాగే పైథాన్ ట్రైనర్ కమ్ డెవలపర్ని. సో ఈ వీడియోలో మీరు SEO ఫ్రెండ్లీ కంటెంట్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చు using the generative AI. Okay, ఈ జనరేటివ్ ఏఐలో నేను గూగుల్ జెమినీని వాడుతున్నాను. దీన్ని ప్రీవియస్గా గూగుల్ బార్డ్ అనేవాళ్ళము, ప్రజెంట్ అయితే దీన్ని జెమినీ అంటున్నాం కదా. సో ఎగ్జాంపుల్ పర్పస్ చూసుకున్నట్టయితే నాకు ఒక ఫుడ్కి సంబంధించిన ఒక బ్లాగ్ ఉంది, అంటే ఒక వెబ్సైట్ ఉంది, ఫుడ్ హైదరాబాద్ రెస్టారెంట్స్ గురించి, అలాగే ఏ ఏ రెస్టారెంట్స్ బాగుంటాయి, ఏ ఏ ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి, అసలు టాప్ 5 బిర్యానీ దొరికే షాప్స్ ఏమేమి ఉన్నాయి, అలాగే టాప్ 5 ఐస్ క్రీమ్ షాప్స్ ఏమేమి ఉన్నాయి, సో ఐస్ క్రీమ్లో బెస్ట్ ఐస్ క్రీమ్స్ ఏమేమి ఉంటాయి, ఇలా అన్ని ఫుడ్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ని మన వెబ్సైట్లో బ్లాగ్లో మెన్షన్ చేస్తూ ఉంటాము. సో ఇంతవరకు ఏమయ్యేది అంటే ఒక 2 years back ఏదైనా ఒక కంటెంట్ రాయాలి అంటే best ice cream shops in Hyderabad అనే దాని మీద నేను ఒక బ్లాగ్ రాయాలి అనుకుంటే, ఒక పోస్ట్ రాయాలి అనుకుంటే ఎవరైనా కంటెంట్ రైటర్ని హైర్ చేసుకుని, యాక్చువల్గా కంటెంట్ రైటర్స్ ఉండేటోళ్ళు వాళ్ళకి ఏమని చెప్పేవాళ్ళు అంటే టాప్ 5 ఐస్ క్రీమ్ షాప్స్ గురించి డీటెయిల్స్ రాయమనేవాళ్ళు. రాయమంటే చెప్పేటవాళ్ళు, నాకు నియర్లీ ఒక 3000 వర్డ్స్ ఉండాలి, ఈ కీవర్డ్స్ ఉండాలి. ఓకే, సో మీరు పర్ఫెక్ట్గా దానికి సంబంధించిన కంటెంట్ని క్రియేట్ చేసిస్తే నేను అలా చేసినందుకు, రాసి ఇచ్చినందుకు ఇన్ని వర్డ్స్ కిందని ఛార్జ్ చేసేటోళ్ళు. ఓకే, లేదు పర్మనెంట్ కంటెంట్ రైటర్ని తీసుకుంటే మన దీని పర్పస్ రాయడానికి వాళ్ళు మంత్లీ ఇంతని శాలరీ ఇవ్వాల్సి వచ్చేది, చాలా హ్యూజ్ అమౌంట్ ఇవ్వాల్సి వచ్చేది. సో ప్రజెంట్ జనరేటివ్ ఏఐ వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే మనం పర్ఫెక్ట్గా ప్రాంప్ట్ని కానీ మనం ఈ గూగుల్ జెమినీకి కానీ లేకపోతే చాట్ జీపీటీకి కానీ ఇంకా కంటెంట్ జనరేషన్ టూల్స్ చాలా ఉన్నాయి, దానికి కానీ మనం పర్ఫెక్ట్గా నాకు ఇలాంటి కంటెంట్ కావాలి, ఈ SEO ఫ్రెండ్లీ కంటెంట్ కావాలి, గూగుల్ సెర్చ్ రిజల్ట్స్లో నాకు టాప్ పొజిషన్లో డిస్ప్లే కావాలి, సో దాని పర్పస్ నాకు కంటెంట్ క్రియేట్ చేసి ఇవ్వమని మనం మాన్యువల్గా అడిగితే, అంటే ప్రాంప్ట్ అంటే టెక్స్ట్ని క్రియేట్ చేసి అడిగితే బార్డ్ కానీ గూగుల్ జెమినీ కానీ లేకపోతే చాట్ జీపీటీ కానీ మనకి ఎక్సలెంట్ కంటెంట్ని అదే జనరేట్ చేసి ఇస్తుంది. సో ఇది ఈ కంటెంట్ అంతా కూడా. రెండోది ఏంటంటే ఆర్గానిక్, అంటే హ్యూమన్ ఎలాగైతే రాస్తే కంటెంట్ ఎలా వస్తుందో దాదాపుగా సిమిలర్గా, అంతే తప్పించి వేరే వెబ్సైట్లు ఆల్రెడీ క్రియేట్ చేసి ఉంటాయి కదా వేరే వెబ్సైట్లో, అక్కడి నుంచి యాజ్టీస్గా కంటెంట్ని తీసుకొచ్చి అయితే పెట్టేయదు. ఓకే, పెట్టేయకుండా మనకి అది ఓన్గా ఆలోచించి, అలాగే అంతకుముందు దాని యాక్చువల్గా జనరేటివ్ ఏఐలో ఏంటి కాన్సెప్ట్, సో రకరకాల వెబ్సైట్స్ కంటెంట్ దానికి ఆల్రెడీ ఇచ్చేసారు జనరేటివ్ ఏఐకి, అంటే గూగుల్ బార్డ్, గూగుల్ జెమినీకి. వాళ్ళు అది ఏం చేస్తుందంటే అదంతా తన బ్రెయిన్లో ఉంది కాబట్టి సో అది కొత్తగా ఆలోచించి మనకి కంటెంట్ని జనరేట్ చేసి ఇస్తుంది. సో దాన్ని ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకుని మనం మన సైట్లో డైరెక్ట్గా పబ్లిష్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా జస్ట్ 30 minutes 40 మినిట్స్లో మనం కంటెంట్ క్రియేట్ చేసుకోవచ్చు. అంటే కరెక్షన్ పర్పస్ జస్ట్ 5 మినిట్స్లో కంటెంట్ జనరేట్ చేసేయచ్చు. తర్వాత ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోవడం మంచిది. ఇంకా సో మెనీ టిప్స్ ఉంటాయి, అవన్నీ కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఈ వీడియోలో మనం ప్రాంప్ట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది చెప్తాను. ఓకే, సో నేను జెమినీలో అడ్వాన్స్డ్ వెర్షన్ వాడుతున్నాను. నాకేంటంటే ఇది మన ప్రాంప్ట్. ఏమడుగుతున్నామంటే నాకు I want you to write a highly SEO optimized blog post about following blog title for top 5 ice cream shops in Hyderabad. నేను ఇక్కడ ఏమడుగుతున్నానంటే నాకు top 5 ice cream shops information కావాలి హైదరాబాద్ ఇండియాలో. మళ్ళీ హైదరాబాద్ అని కొడితే మరి వేరే లొకేషన్ కూడా వచ్చేస్తుంది, పాకిస్తాన్లో కూడా హైదరాబాద్ ఉంది కదా. నేను 2005 ఓకే ఇయర్ మెన్షన్ చేసుకుంటున్నాను నేను, 2024 అని కూడా అడగవచ్చు మనం. And also I want you give me the location of every one of the shop ice cream shops that you are going to mention in my blog. I want to blog to extensive and very rich information and in keywords and be trendy because I want to rank on Google search for this particular keyword top 5 ice cream shops in Hyderabad. Okay, ice cream shops in Hyderabad. So క్లియర్గా అడుగుతున్నాను. ఏం అడుగుతున్నాను నేను, నాకు SEO ఫ్రెండ్లీ కంటెంట్ కావాలి. ఎవరైనా గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు, ఏమైనా సెర్చ్ చేసినప్పుడు top 5 ice cream shops in Hyderabad అని చెప్పి ఎవరైనా గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు నా సైటు గూగుల్లో ర్యాంక్ అయ్యేటట్టు నాకు ఒక కంటెంట్ క్రియేట్ చేసివు. అలాగే ఆ top 5 ice cream shops information దాని లొకేషన్ కూడా ఇవ్వమని అడుగుతున్నాను. ఎగ్జాంపుల్ ఇక్కడ తెలుగులో చూసుకున్నట్టయితే టాప్ 5 హైదరాబాద్లో టాప్ 5 ఐస్ క్రీమ్ షాపుల గురించి ఒక బ్లాగ్ పోస్ట్ రాయాలని నేను కోరుకుంటున్నాను. అది ఎస్ఈఓకి అనుకూలంగా ఉండాలి మరియు గూగుల్ సెర్చ్లో top 5 ice cream shops in Hyderabad అనే కీవర్డ్ కోసం ర్యాంక్ అవ్వాలి. ఓకే, బ్లాగ్లో మీరు ప్రస్తావించే ప్రతి ఐస్ క్రీమ్ షాప్ యొక్క స్థానం నాకు కావాలి. బ్లాగ్ విస్తృతమైనదిగా సమాచారం మరియు కీలక పదాలతో మరియు ట్రెండింగ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, యాక్చువల్గా దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశాను. మనకు కావాల్సింది కూడా ఇదే కదా. మనం ఎవరన్నా అడిగినా కంటెంట్ క్రియేట్ చేసి చేయమని అడిగినా ఇలాగే అడుగుతాం కదా. సో నాకు ఈ కీవర్డ్కి నాకు కంటెంట్ క్రియేట్ చేసి పెట్టి అలాగే లొకేషన్స్ కూడా మెన్షన్ చెయ్యి. ఆ తర్వాత వచ్చేసి దానికి ఆన్ పేజ్ మనం చేసుకుంటాం. సో ఆన్ పేజ్ అంటే దానికి ఇంటర్నల్ లింక్స్ కానీ ఎక్స్టర్నల్ లింక్స్ కానీ, ఎక్స్టర్నల్ లింక్స్ కూడా ఇక్కడ అడగవచ్చు మనం. ఎక్స్టర్నల్ లింక్స్ కూడా క్రియేట్ చేసి నాకు ఇచ్చేసేయమని, ఏది మన జెమినీని. ఓకే, సో దీన్ని యాక్చువల్గా ఇది నా ప్రాంప్ట్. దీన్ని నేను ఇంకా ఏమైనా ఇంప్రూవైజ్ చేసుకోవచ్చేమో చూస్తున్నాను. ఇది నా ప్రాంప్ట్ కదా, అందుకని నేను ఏమడుగుతున్నానంటే ప్లీజ్ రీరైట్. ఇక్కడ చూడండి, మనం ప్రాంప్ట్ని క్రియేట్ చేసాం కానీ ఆ ప్రాంప్ట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, అందుకని నేను ఏమడుగుతున్నానంటే మనం టైప్ చేసిన ప్రాంప్ట్ ఒకసారి రీరైట్ చేసి నాకు చూపించమంటున్నాను. ఓకే, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మనకు తెలుస్తాయి. సో ఏమడుగుతున్నాను జెమినీని, Please rewrite this prompt. ఈ ప్రాంప్ట్లు కూడా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి మీకు కావాల్సినట్టు. ఇప్పుడు మీరు ఇక్కడ నేను టాప్ 5 ఐస్ క్రీమ్ షాప్స్ గురించి అడిగాను, మీకు టాప్ బిర్యానీ రెస్టారెంట్స్, లేకపోతే టాప్ ఐస్ చాక్లెట్ షాప్స్, లేకపోతే టాప్ వైన్ షాప్స్, ఓకే, లేకపోతే ఇంకా సో మచ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, top 5 vegan restaurants, okay. So ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సి వచ్చింది. లేకపోతే ఇంకా something, so top 5 mobile shops, లేకపోతే top 5 visible seeing places, okay, top 5 temples, లేకపోతే ఇంకా సంథింగ్, ఓకే. సో అందులో మరియు ఇక్కడ 5 ఐస్ క్రీమ్ షాప్స్ ఉన్న చోట మీరు ఏం పెట్టుకుంటారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటారు. ఓకే, నేను ఇలా ప్రాంప్ట్ రాసి అడిగేయచ్చు. కాకపోతే దీన్ని ఏం అడుగుతున్నానంటే ఈ ప్రాంప్ట్ని రీరైట్ చేసి నాకు ఇంకా కొద్దిగా ఎన్హాన్స్ చేసి నాకు ప్రాంప్ట్ ఇమ్మని అడుగుతున్నాను. Prompt write, so blog post request. So ఈ కంటెంట్కి మళ్ళీ నేను ఎక్స్టెన్సివ్గా మళ్ళీ ఇంకా ప్రాంప్ట్ జనరేట్ చేస్తున్నాను. Okay, top 5 ice cream shops in Hyderabad title ఇది పెట్టమని ఇది సజెషన్ ఇస్తుంది అనమాట. Object craft SEO optimized blog post that ranks highly on Google search for the top 5 ice cream shops in Hyderabad. Okay, నేను ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్స్ అని పెట్టాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత content requirements, extensive and information rich, provide the detail information about each ice cream shop including ఈ unique description of the shop ambience and highlight their signature flavours, mention any specific offering like vegan options, sugar free choices. So include customer reviews and testimonials. Okay, ఇక్కడ చూడండి మనం ఏం అడగలేదు, జస్ట్ ఇలా అడిగాం, కానీ ఇది మన ప్రాంప్ట్ని ఎన్హాన్స్ చేసి మనకి ఇస్తుంది. ఇలా అడుగు, ఇలా మనం ఏదైనా సరే జనరేట్ టూల్ని, కంటెంట్ జనరేట్ చేసే టూల్ని ఇలా అడిగితే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయని చెప్తుంది. అలాగే కీవర్డ్ ఆప్టిమైజేషన్లో incorporate the keyword relevant keywords thoughts the blog post including primary keywords, 5 ice cream shops in Hyderabad in 2025 relevant keywords వీటిని కూడా ఇంక్లూడ్ చేయమంటుంది. Best ice cream Hyderabad, best ice cream parlours in Hyderabad, Hyderabad ice cream. So యాక్చువల్గా షాప్ అని మెన్షన్, నేను ఇక్కడ షాప్ అని అడగలేదు, అదే ప్రాబ్లం వచ్చినట్టుంది. ఓకే, ఇవన్నీ కూడా మనం కొద్దిగా రీరైట్ చేసుకుందాం. తర్వాత long tail keywords, best ice cream shops near me, ఇక్కడ వచ్చింది మళ్ళీ near me in Hyderabad, top rated ice cream places in Hyderabad. So find the, so ఇక్కడ వరకు మీకు క్లియర్గా మీకు కొద్దిగా SEO knowledge ఉండే ఉంటుంది కాబట్టి మనం యాక్చువల్గా అడిగేటప్పుడు ఇవి జస్ట్ ఇది సింపుల్గా అడిగేసాం. మన ఫ్రెండ్స్కి కూడా, అదే మన ఎంప్లాయీస్ కూడా ఎవరైనా SEO కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకి ఇలాగే చెప్తాం. కానీ ఇంకా ఎక్స్టెన్సివ్గా ఇలా యాక్చువల్గా చెప్పేటప్పుడు ఇంకా ఈ కీవర్డ్స్ని కూడా ఇంక్లూడ్ చేసుకో, ఈ సినోనమ్స్ ఇంక్లూడ్ చేసుకో అని చెప్పేటోళ్ళం కదా. అలాగే ఇది కూడా మనం క్లియర్ కట్గా చెప్తుంది అన్నమాట. తర్వాత trending and engaging, use the Captivating writing styles that response that current audience, incorporate the current trends in food blogging such as visual appealing formatting, headings, subheadings, bullet points, high quality images, ice cream shops and their offering, social media integration likes shop the Instagram and Facebook pages కూడా ఇమ్మంటుంది. Okay, location extensional information include the specific location. ఈ షాప్ ఎక్కడ ఉంది అనే ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఇవ్వని అడుగుతున్నాం. Overall to create the comprehensive and engaging blog post that attracts readers, provide valuable information and achieve the high search engine ranking. So ఇది ఫైనల్ ప్రాంప్ట్. మనం ఈ ఫైనల్ ప్రాంప్ట్ తోటి మనం చాట్ జీపీటీని కానీ గూగుల్ జెమినీని కానీ, యాక్చువల్గా నేను అడ్వాన్స్ ఎందుకు తీసుకున్నానంటే ఇది ఇంకా ఎఫెక్టివ్గా ఇస్తుంది మనకి ఫ్రీ వెర్షన్ కన్నా. దీనికి మంత్లీ ఎంత అవుతుందంటే 1800 అవుతుంది. సో రోజుకు వచ్చే దాదాపుగా ఒక 70-80 పేజెస్ క్రియేట్ చేయొచ్చు దీంతో. ఓకే, కంటెంట్ని అంటే మనం కూర్చుంటే రోజుకు వచ్చి 24 గంటలు పని చేయొచ్చు కదా. అదే మనం ఇలాంటి పోస్ట్ ఒకటి క్రియేట్ చేయమని మన ఎంప్లాయీకి కానీ ఇచ్చినట్టయితే ఎవరైనా కంటెంట్ రైటర్కి ఇచ్చి అతను దాదాపుగా 4-5 రోజులు తీసుకుని 2 రోజులు తీసుకుని కంటెంట్ జనరేట్ చేసేస్తాడు. అతను ఓన్గా ఆలోచించి రాస్తాడో కూడా తెలియదు మనకి, ఎందుకంటే బయట నుంచి కాపీ పేస్ట్లు చేసేసి ప్లాగరిజం లేకుండా చూసుకుని ఇచ్చే, అంటే ప్లాగరిజం లేదంటే మంచి కంటెంట్ అన్నట్టు. సో ఈ కంటెంట్ని జనరేట్ అయ్యి మనకి ఫైనల్గా అవుట్పుట్ వచ్చింది జనరేట్ని ప్లాగరిజం చెక్ కూడా మనం చేసుకోవాలి. ఇంకా అడగవచ్చు ఇక్కడ నాకు ఏమని అడగవచ్చు అంటే, నాకు మెయిన్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ జనరేటివ్ ఏఐ క్రియేట్ చేసినట్టు కాకుండా హ్యూమన్ ఆలోచించి రాసినట్టుగా నాకు కంటెంట్ ఇవ్వు అని చెప్పి కూడా మనం దీన్ని అడగవచ్చు. ఓకే, సో ఫైనల్ ప్రాంప్ట్ మనకు రెడీ అయింది. ఆ ప్రాంప్ట్ని నేను కాపీ చేసుకుంటున్నాను. ఓకే, సో మనం అడిగిన దానికన్నా ఎక్స్టెన్సివ్గా చాలా మంచిగా మనకు ప్రాంప్ట్ అనేది జనరేట్ చేసి ఇచ్చింది. ఓకే, ఎంత ప్రాంప్ట్, ఇంత మంచి ప్రాంప్ట్. ఇక్కడ మనకి ఏం చేయాలి ఇప్పుడు మీరు, ఇది నేను యాస్టిస్గా మన డిస్క్రిప్షన్లో కానీ ఒక పేజ్లో పెట్టేసి మీకు ఇది ఇస్తాను. ఈ ప్రాంప్ట్ని మీరు మీకు కావాల్సినట్టుగా ఈ కంటెంట్ని మార్చుకోండి. ఓకేనా? So ice cream shop కాకుండా బిర్యానీ. ఓకే, మీకు కావాల్సిన కంటెంట్ని ఇక్కడ పెట్టుకోండి. సో మొబైల్, సో కొద్దిగా కంటెంట్ రీరైట్ చేసుకోండి. లేకపోతే ఇది ఇచ్చేసి in place of ice cream shops include me biryani, top 5 biryanis, top 5 chocolate shops అని చెప్పి మనం జర్నీని అడిగినా అది ఎక్సలెంట్గా మళ్ళీ మళ్ళీ కంటెంట్ రీరైట్ చేసి మనకి ఇచ్చేస్తుంది. ఓకే, సో దీన్ని కాపీ చేసుకుంటున్నాను. కాపీ చేసి ఇప్పుడు జెమినీలోనే న్యూ చాట్ మీకు పెయిడ్ వెర్షన్కి ఫ్రీ వెర్షన్కి కూడా తేడా కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఇదే కంటెంట్ని దీనికి ఇచ్చేసాను. ఓకే, సో ఇచ్చి కంటెంట్ని జనరేట్ చేయమని అడుగుతున్నాను.
సో లొకేషన్ మనం ఈ షాప్ లొకేషన్ చూసుకుని మనం దీన్ని యాస్టీస్గా ఇక్కడ ఈ లొకేషన్కి యాడ్ చేద్దాము. ఇది ఇవ్వలేకపోతుంది Gemini. So master ice creams. So ఇక్కడ don't. So ఇవి మన హ్యాష్ ట్యాగ్స్, రైట్. సో ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని export to docs. Okay right. ఎలాగో మనకి ఈ కంటెంట్ని రాసేటప్పుడు మనం ఎక్స్టర్నల్ లింక్స్, యాక్చువల్గా SEO ఫ్రెండ్లీ వెబ్సైట్ అంటే ఏంటి, SEOలో మనకి మెయిన్ రూల్స్ ఏంటి, కంపల్సరీగా ఒక రెండో మూడో అవుట్బోర్డ్ లింక్స్ ఉండాలి మన సైట్లో నుంచి బయటకు వెళ్ళి. ఇక్కడ దీన్నే అడిగేద్దాం, లేదనుకుంటే మనం లొకేషన్ అడ్రస్లు ఎలాగో పెడతాం కాబట్టి అదే అవుట్బోర్డ్ లింక్స్ కింద పనిచేస్తూ ఉంటాయి మనకి. Got it with Gemini with docs. Okay, ఇది మన ఫైనలైజ్డ్ కంటెంట్, రైట్. సో దీన్ని మీ యొక్క వెబ్సైట్లో కానీ అదే మీ ఫుడ్ బ్లాగింగ్ వెబ్సైట్లో పెట్టుకున్నట్టయితే కంటెంట్ రిచ్ ఫ్రెండ్లీ. ఒక మనకి టైటిల్ కూడా ఏంటంటే top ice cream shops in Hyderabad India in 2025. So ఎవరైనా టాప్ ఐస్ క్రీమ్ షాప్స్ అడిగినా సినానమ్స్ కూడా ఇచ్చాం కదా, ఆ సినానమ్స్ అడిగినా మనకి ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్ అనేది అదే గూగుల్ సెర్చ్ రిజల్ట్స్లో ఫస్ట్ పొజిషన్ వచ్చేటట్టు ఛాన్సెస్ ఉంటాయి, ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో దీన్ని కరెక్ట్గా పేజ్ ఆప్టిమైజేషన్ కూడా చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ చూడండి మనకి ఇమేజెస్ ఎక్స్పోర్ట్ అవ్వలేదు. మనం యాజ్గా ఇమేజెస్ని కాపీ చేసుకుని మనం కంటెంట్ రాసేటప్పుడు ఆ ఇమేజ్ని మీరు నాకు తెలిసి 99% మీరు వర్డ్ ప్రెస్ తోటే సైట్ని డెవలప్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు వర్డ్ ప్రెస్ ఈ ఇమేజ్ని కాపీ చేసుకుని, ఓకేనా, ఈ ప్రాంప్ట్ ఈ ఇమేజ్ని కాపీ చేసుకుని మీ సైట్కి ఇంక్లూడ్ చేసుకోండి. ఓకే, పెట్టేటప్పుడు అలా మీకు SEO తెలిసి ఉండాలి. ఓకే, కంపల్సరీగా SEO తెలిసి ఉండాలి. ఇక్కడ ఈ క్రెడిట్స్ ఇక్కడ నుంచి తీసుకున్నాను, ఈ క్రెడిట్స్ కూడా ఇచ్చేసేయండి. లేకపోతే కాపీరైట్ స్ట్రైక్ అయ్యే ప్రాబ్లం ఉంది. ఎందుకు క్రెడిట్స్ ఇస్తే సరిపోతుంది కదా, డౌన్లోడెడ్ ఫ్రమ్ జస్ట్ స్టైల్. కాకపోతే ఈ జస్ట్ స్టైల్ ఈ దీనికి జస్ట్ ఈ సైట్ని ఇక్కడ నుంచి తీసుకున్నామని చెప్పి మెన్షన్ చేసేయండి కంటెంట్లో. Okay, so thanks for watching this video. అలాగే దీన్ని ఏం అడుగుదామంటే please include some so 3 2 4 3 2 3 2 3 2 4 4 అని అడిగేస్తున్నాను. 4 outbound links to above content. Suggest maybe పెడదాం, ఇంక్లూడ్ కాకుండా సజెస్ట్ ఎక్కడ పెట్టుకోవాలని అడుగుతున్నాను. సజెస్ట్.
ఓకే, సో ఇది కూడా ఇచ్చింది మనకి ఎక్కడ. Okay, so check your current store menu Zomato, insert Zomato link for cream stone Hyderabad. Okay, ఇక్కడ పెట్టుకోమని చెప్తుంది. ఎక్కడ ఉందో చూద్దాం మనం. పెడితే ఇది సజెస్ట్ చేసినట్టుగా పెట్టుకున్నట్టే, లేదు మీ ఓన్గా బ్రెయిన్ స్టార్మ్ చేసుకుని చక్కగా ఒక రెండు మూడు అవుట్పుట్ లింక్స్ని పెట్టుకొని కంటెంట్ మీకు SEO rules తెలుసు కాబట్టి. Thanks for watching this video. నేను యాక్చువల్ డిజిటల్ మార్కెటింగ్ ట్రైనర్ని, అలాగే Python full stack with machine learning ట్రైనర్ని. మీకు ఎవరికైనా ట్రైనింగ్ కావాలి అనుకుంటే నా నెంబర్ని సజెస్ట్ చేయండి. నా నెంబర్ అలాగే ఈ గ్రూప్ 9059868766. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన digital marketing and Python WhatsApp groups communities పెడతాను, అందులోకి జాయిన్ అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు పర్సనల్గా డిజిటల్ మార్కెటింగ్ సైడ్ నాకు తెలిసినంత వరకు, లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసి ఏదైనా మీకు వీడియో కావాలంటే చేసి పెడతాను. Thanks for watching this video. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఎవరైతే డిజిటల్ మార్కెటింగ్ సైడ్ వర్క్ చేస్తున్నారో, ఎవరికైతే కొద్దిగా నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Okay, so.